అవినాశి తు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అర్జున, పైన చెప్పబడిన సత్ అసత్ పదార్థములలో సత్ అనే పదార్థము ఎక్కడో ఒక చోట లేదు. ఈ అనంత విశ్వమంతా చైతన్య రూపంలో వ్యాపించి ఉంది. దానిని అఖండ చైతన్యము, విశ్వ చైతన్యము అంటారు. అది శాశ్వతము, అది నాశనము కాదు. ఎవ్వరూ దానిని నాశనము చేయలేరు. ఈ శ్లోకంలో కృష్ణుడు పరమాత్మ యొక్క సత్ రూపమునకు సూక్ష్మంగా వివరించాడు. సర్వము వ్యాపించి ఉన్న పరమాత్మ స్వరూపమును ప్రతి జీవిలోనూ ఆత్మస్వరూపముగా వెలుగుతూ ఉంది. పరమాత్మ విశ్వ చైతన్యమైతే ఆత్మ పరిమిత చైతన్యము. జీవులు మరణించగానే వాటిలో ఉన్న పరిమిత చైతన్యము విశ్వ చైతన్యంలో కలిసిపోతుంది. ఎక్కడి నుండి వచ్చామో అక్కడికే వెళదాము. ఇదే మోక్షము. ఈ అనంత విశ్వము అంత ఈ అనంత విశ్వము అంతటా వ్యాపించి ఉన్న అఖండ చైతన్యమునకు నాశనము లేదు. దానిని నాశనం చేయడానికి ఎవడికీ సాధ్యము కాదు. ఎందుకంటే సత్పదార్థము కంటే వేరైన పదార్థము మరొకటి లేదు. అంతా అదే అయినప్పుడు నాశనం చేసేవాడు ఎవడుంటాడు? ఇదే రహస్యము. ఈ రహస్యం తెలుసుకోవడమే ఆత్మజ్ఞానము. కుండను పగలగొట్టవచ్చు, కానీ మట్టిని పగలగొట్టలేము. అలాగే ఈ దేహమును కొట్టి చంపవచ్చు, కానీ దేహంలో ఉన్న ఆత్మను కొట్టి చంపలేము. ఎందుకంటే అది నిత్యము, సత్యము. భీష్ముడు, ద్రోణుడు వీళ్ళ శరీరములు యుద్ధంలో పడిపోయినా వారి శరీరములలో ఉన్న ఆత్మస్వరూపాలు శాశ్వతంగా ఉంటాయి. పరమాత్మ తత్వం అంటే అఖండ చైతన్యము. విశ్వం అంతా వ్యాపించి ఉంది అని తెలుసుకున్నాం కదా. దీనినే బ్రహ్మము అని కూడా అంటారు. ఈ బ్రహ్మమునకు ఎదుగుదల తరుగుదల అంటూ ఉండవు. నిత్యము, సత్యము, మార్పు ఉండదు. మన శరీరం మాదిరి ఇతర జీవరాశుల శరీరముల మాదిరి బ్రహ్మమునకు ఆకారము లేదు, పరిమితి లేదు, చావు పుట్టుకలు లేవు, వృద్ధి క్షీణితలు లేవు. పుట్టుక ఉంటే చావు ఉంటుంది, పుట్టుక అంటూ లేకపోతే చావు కూడా లేదు. అందుకని దీనిని ఎవరూ నాశనం చేయలేరు. అంతటా వ్యాపించి ఉన్న దానిని నాశనం చేయడానికి మరొక పదార్థం అంటూ ఏమీ ఉండదు. కనుక అందుకే దీనిని సత్ అని అన్నారు. ఈ శ్లోకంలో వ్యాసుల వారు ఒక మాట వాడారు. తత్ విద్ధి అంటే దానిని తెలుసుకో. అంటే పరమాత్మ స్వరూపాన్ని చూడలేము, తాకలేము, వినలేము, ఇలా ఉంటుంది అని ఊహించలేము. కానీ దానిని గురించి తెలుసుకోగలము. అందుకే తెలుసుకో అని వ్యాసుల వారు చెప్పారు. పరమాత్మ గురించి తెలుసుకోవడానికి ఆధారాలు గురువు, గురువు ముఖత నేర్చుకునే శాస్త్ర పరిజ్ఞానము. ఇది ఇవి రెండే పరమాత్మను తెలుసుకోవడానికి మార్గాలు. అంతవంత ఇమే దేహాః నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ శరీరాలు అన్నీ నశించిపోయేవే, కానీ ఆత్మ మాత్రము నాశనము కాదు. ఎందుకంటే ఆత్మ అవినాశి, అప్రమేయము, నిత్యము. ఈ విషయము తెలుసుకుని నువ్వు యుద్ధం చెయ్యి. ఈ శ్లోకంలో కృష్ణుడు ఆత్మస్వరూపం గురించి చెబుతున్నాడు. పరమాత్మ అంశయే ఆత్మ.
ఇది అన్ని జీవరాశులలో వ్యాపించి ఉంటుంది. పరమాత్మ మాదిరి ఆత్మ కూడా నాశనము లేనిది, నిత్యము, నాశరహితము. కానీ ఈ దేహములో ఈ ఆత్మ ఉంటుందో, కానీ ఏ దేహంలో ఈ ఆత్మ ఉంటుందో ఆ దేహము అనిత్యము, నాశనమవుతుంది. దేహము నశించిన ఆత్మ నశించదు. కాబట్టి నశించే దేహము గురించి శోకించడం తగదు. భీష్మ, ద్రోణ, అశ్వత్థామల యొక్క బంధుమిత్రుల యొక్క దేహములు నశించినా వారిలోని ఆత్మ నాశనం కాదు. అశాశ్వతములైన దేహముల గురించి శోకించకుండా యుద్ధము చెయ్యి అని అన్నాడు కృష్ణుడు. ఈ శ్లోకంలో అంతవంత ఇమే దేహే అని అన్నాడు. అంటే ఈ దేహములు అంతము కలిగినవి, నాశనము కలవిగా చెప్పబడ్డాయి. ఆ సంగతి మనకందరికీ తెలుసు. మన దేహములకు ఒక కాలపరిమితి ఉంటుంది. ఉదాహరణకు నూరేళ్లు, ఇంకా కొంత స్పేస్ ఆక్రమించుకుంటుంది. పొడవు రెండు, వెడల్పు రెండు, ఎత్తు ఆరు, మొత్తం ఇరవై నాలుగు ఘనపు అడుగులు. ఈ ప్రకారంగా టైం అండ్ స్పేసుకు పరిమితమైనది నాశనము కాక తప్పదు. పుట్టినది చావక తప్పదు. అలాగే కంపోజ్ అయినది డికంపోజ్ అవ్వక తప్పదు. ఇది సత్యము అని తెలిసి కూడా దీనిని అంగీకరించడానికి మన మనస్సు ఒప్పుకోదు. మన కళ్ళ ముందే మన తండ్రులు తాతలు చనిపోయారు. వాళ్ళను దహనం చేయడం మనము చూశాము. ఈ నిజం మనం కల్లారా చూస్తున్నా మనం మాత్రము కలకాలం బతకాలని, భోగాలు అనుభవించాలని అనుకుంటున్నాము. ఎన్నో అకృత్యాలు చేస్తుంటాము. అదే అజ్ఞానము. ఈ దేహము నేను కాదు, నేను వేరు, దేహం వేరు అని తెలుసుకోవడమే జ్ఞానము. ఈ విషయంలో పండితులు జ్ఞానులు ఏమి చెబుతున్నారంటే, ఆత్మ శాశ్వతము, నాశనము లేనిది, అవ్యక్తము. కానీ ఈ ఆత్మ ఏ శరీరంలో ఉంటుందో ఆ శరీరము మార్పు చెందుతుంది, నాశనం అవుతుంది. కాబట్టి ఓ అర్జున, మీ తాతలు, తండ్రులు, గురువులు అంతా ఆత్మస్వరూపాలే. వారి శరీరములు పోయినా ఆత్మస్వరూపులుగా ఉంటారు. ఈ విషయం తెలుసుకొని లేచి యుద్ధం చేయి, నీ కర్తవ్యం నెరవేర్చు అని అన్నాడు శ్రీకృష్ణుడు.